మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేయండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. ఇన్ని న్యూస్ పేపర్లు చదివి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేస్తా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ లైసెన్స్డ్ సర్వేయర్లు శిక్షణకు దరఖాస్తులు 5వ తేదీ నుండి 17వ తేదీ వరకు మీ సేవా కేంద్రాల స్వీకరణ. ఇంటర్లో గణితం, అదేవిధంగా బీటెక్లో సివిల్ వరకు అర్హత. అంటే ఇంటర్ గణితం ఉండి బీటెక్లో సివిల్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా సర్వేయర్లు దాదాపుగా 1000 నుంచి 2000 పోస్టులు గవర్నమెంట్ వేస్తామని చెప్పింది కాబట్టి తప్పకుండా ఇలాంటి శిక్షణ అనేటువంటి తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఎవరైతే అవసరం ఉంది, ఇంకా మేము కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నాము, అదే రకంగా ఈ ఊర్లలో ఉండేటువంటి చాలా డిమాండ్ ఉంటుంది కాబట్టి ఇట్లా సర్వేయర్ అనేటువంటిది తప్పకుండా శిక్షణ తీసుకోవాలనుకున్నటువంటి వాళ్ళకు ఒక మంచి అవకాశము. తప్పకుండా ఇక్కడ చూడండి, ఇంటర్ గణితంలో 60% మార్కులు సాధించిన వారు, ఐటీఐ డ్రాప్స్, అదేవిధంగా సివిల్ డిప్లొమా, బీటెక్ సివిల్ లేదా సమానమైనటువంటి అర్హత గల వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంపికైనటువంటి అభ్యర్థులు 50 పని దినాల్లో శిక్షణ ఇస్తాము. అదేవిధంగా ఓసీ అభ్యర్థులకు 10,000, బీసీ అభ్యర్థులకు 5,000, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు 2,500 ఫీజు చెల్లించాల్సి ఉంటుంది అనేటువంటిది వారు చెప్పడం అనేటువంటిది జరిగింది. ఇంకా మరిన్ని వివరాల కోసం ఇక్కడ ఫోన్ నెంబర్లు ఇచ్చారు. ఆ ఫోన్ నెంబర్లకు ఫోన్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనము సర్కారు ఉద్యోగం అయితే వెయిటేజ్ కట్. కాబట్టి ఇక్కడ చూడండి, వైద్య పోస్టుల భర్తీలో ప్రభుత్వ ఆలోచన, న్యాయ సలహా తర్వాత అధికారిక ప్రకటన. స్టాఫ్ నర్సు పరీక్ష రాసిన వాళ్లలో 1000 మంది రెగ్యులర్ నర్సులు. ఫలితాల ప్రకటనలో జాప్యం. అందుకే 5న స్టాఫ్ నర్స్, 12న ఫార్మసిస్టు ఫలితాలు. కాబట్టి ఫలితాలు ప్రకటించాలని అభ్యర్థులు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఆందోళన చేస్తున్న ల్యాబ్ టెక్నీషియన్లు ఫోటో ఇక్కడ మనము చూడవచ్చు. అదే రకంగా 5 నుంచి మోడల్ స్కూల్లో ఇంటర్ అడ్మిషన్లకు దరఖాస్తులు. కాబట్టి ఎవరైతే 10th class అయిపోయినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో ఈ నెల 5 నుంచి 20 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలని model school additional director Srinivasachari గారు తెలపడం అనేటువంటి జరిగింది. ఫస్ట్ ఇయర్లో ఎంపీసీ, బైపీసీ, సిఈసి కోర్సులు ఉంటాయని, ఒక్కో కాలేజీలో ఒక్కో గ్రూప్లో 40 సీట్లు ఉంటాయని, ఈ నెల 22న స్కూళ్ళ వారీగా అప్లై చేసిన వారి లిస్టును అంటే కామన్గా రిలీజ్ చేస్తామని, 26న సెలక్షన్ లిస్టు రిలీజ్ చేస్తామని వెల్లడించారు. అదే రకంగా ఎంపికైన విద్యార్థులు ఈ నెల 27 నుంచి 31 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని, జూన్ 2 నుంచి క్లాసులు ప్రారంభిస్తామని వారు తెలపడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఎప్సెట్ ఇంజనీరింగ్ స్ట్రీమ్ ఎగ్జామ్స్ షురు. కాబట్టి తొలి రోజు 69,658 మంది అటెండ్ కావడం అనేటువంటిది జరిగింది. గ్రూప్ 1 నియామకాలకు బ్రేక్, మధ్యంతర స్టేను కొనసాగిస్తున్నట్టు ప్రకటించిన హైకోర్టు. కాబట్టి ఏప్రిల్ 17న జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులను హైకోర్టు పొడిగిస్తున్నట్టు ప్రకటించింది. గ్రూప్ 1 మూల్యాంకనం అక్రమాలు జరిగాయంటూ 20 మంది అభ్యర్థులు దాఖలాలు. అంటే ఇక్కడికి గ్రూప్ 1కు సంబంధించింది ఇప్పుడు కేసు అయింది. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో ఇక్కడ గ్రూప్ 1 పిటిషనర్లు సీజే ధర్మాసనం ముందు టీజీపీఎస్సీ అప్పీల్ చేసింది. వాదనలు విన్న సీజే ధర్మాసనం విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో తాము ఏం చేయలేమనేటువంటిది, అంటే గ్రూప్ 1 నియామకాలకు బ్రేక్ అనేటువంటిది, ఆ స్టే అనేటువంటిది ఇంకా ఎత్తేయలేదు, స్టే అనేటువంటిది కొనసాగిస్తున్నాము అనేటువంటిది వారు చెప్పడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా ఇక్కడ చూడండి, దోస్తు నోటిఫికేషన్ వచ్చింది. డిగ్రీ కోసం దోస్తు నోటిఫికేషన్ విడుదల చేసిన ఉన్నత విద్యా మండలి. అందుబాటులో మొత్తము 3,93,467 సీట్లు. నేటి నుంచి రిజిస్ట్రేషన్, 10 నుంచి వెబ్ ఆప్షన్లకు ఛాన్స్, 29న తొలి దశ సీట్లు కేటాయింపు, జూన్ 30 నుంచి తరగతులు. కాబట్టి ఇక్కడ చూడండి, సీట్లు కేటాయింపు ఇలా వెబ్ ఆప్షన్లు ఇచ్చిన వారికి సీట్లు కేటాయిస్తాం. వచ్చిన సీట్లు నచ్చితే వెంటనే ఆన్లైన్ ద్వారా సీట్ను అంగీకరించాలి. లేని పక్షంలో తదుపరి కౌన్సిలింగ్కు ఆప్షన్లు ఇవ్వచ్చు. అయితే 2024 ఏప్రిల్ 1 తర్వాత తీసుకున్న ఆదాయ ధృవీకరణ పత్రం అనేటువంటిది ఉండాలి. రిజర్వేషన్ అభ్యర్థులు సంబంధించిన సర్టిఫికేట్లు పొందే సమయంలో చూపించాలి. దోస్తు సంబంధించినటువంటి 40 హెల్ప్ లైన్ కేంద్రాలను ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇంకా దోస్తు ముఖ్యమైనటువంటి తేదీలు, తొలిదశ రిజిస్ట్రేషన్ అనేటువంటిది 3/5/2025 నుంచి 21/5/2025, వెబ్ ఆప్షన్లు 10 నుంచి 22 వరకు, అదేవిధంగా ధృవపత్రాల పరిశీలన 21 నుంచి 22, అదేవిధంగా తొలి దశ సీట్ల కేటాయింపు 29, సెల్ఫ్ రిపోర్టింగ్ అనేటువంటిది 30 నుంచి 9వ తారీఖు వరకు జూన్, రెండో దశ రిజిస్ట్రేషన్ అనేటువంటిది, మూడో దశ రిజిస్ట్రేషన్ అనేటువంటిది అన్ని దశల్లో సీట్లు పొందిన వారు కాలేజీలో రిపోర్టింగ్ అనేటువంటిది చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు మనమైతే దోస్తు నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే టెట్కు సంబంధించింది, డిఎస్సికి సంబంధించినటువంటి రెగ్యులర్ క్లాసులు తప్పకుండా మన ఛానల్లో వస్తున్నాయి కాబట్టి వాటిని చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. Anyhow, thanks for watching. All the best. Bye, see you.